ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదినము జరుపుకుంటున్నాం. 75వ సంవత్సరంలో పూర్తి చేసుకొని ఒక డైనామిక్ లీడర్గా ఈరోజు కాగిత గ్రామ ప్రజలందరూ తరఫున యువత ముందు తెలుగుదేశం కరడుగట్టిన తెలుగుదేశం యువతంతా కూడా, ఆ యువ రక్తమంతా కూడా తెలుగుదేశం పూర్తిగా తెలుగుదేశంలో ఇంత కరడు కట్టిన నాయకులు ఉన్నారంటే అది మా కాగితంలోనే, మా యువతలోనే కనపడతా ఉంది. ఈ రోజు మేము ఆయన గురించి స్మరించుకోవడం ఏమంటే, 4 సార్లు ముఖ్యమంత్రిగా ఒక హైటెక్ సాధించిన నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది నారా చంద్రబాబు నాయుడు గారు. మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్ మన విభజన జరిగినప్పుడు మొట్టమొదటి ముఖ్యమంత్రి కూడా నారా చంద్రబాబు నాయుడు గారే. ఆయన అన్ని విధాల్లో, అన్ని రంగాల్లోన ఈరోజు ఒక యువతకు కానీ, ఒక ఆంధ్రప్రదేశ్కి కానీ ఒక పెద్ద దిక్కుగా, పెద్ద దిక్కుచూచిగా నిలబడిన వ్యక్తి ఎవరన్నా అంటే ఒక నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఆరోగ్యం బాగుండాలా, ఆయన ఆరోగ్యము వెంకటరమణ స్వామి దేవదేవుని ఆశీస్సులు ఆయనకు ఉండాలా, ఆయన ఇంకా ఎన్నో ఎన్నో పదవులు అలంకరించాలా, ఎంతో మందికి జీవనాధారం కల్పించాలా, ఎంతో ఇదిగా కూడా ఆయన ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలా. అందులో మేము ముఖ్యంగా ఇప్పుడు ఆయన మేము చాలా ఆదర్శంగా మేము వాల్మీకులు ఎస్టీ కోరిక అనేది ఒక ఇది ఉన్నది, అది కూడా ఆయన ద్వారా మాకు తీరుస్తారని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాను. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.